ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోవడంతో ఇంకా వచ్చి ఇడ్లీ తెప్పించుకున్నా. ఇవి వచ్చి 10కి 4 అండి. మొత్తం 30 రూపాయలు thechado మా నాన్న. ఇవైతే మొత్తం తినలేనండి నేను, 20 రూపాయలు తింటా. తర్వాత ఏం చేస్తానంటే ఆ 10 రూపాయలు మళ్ళీ దాచిపెడతా, తర్వాత ఆకలైనప్పుడు మళ్ళీ తింటానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా చట్నీ ఇదనమాట. గ్యాస్ అయితే రాత్రి అయిపోయిందండి సడన్గా. పాలు కూడా కాబెట్టడానికి లేకపోతే పక్కింటి ఆంటీ పాపం కాబెట్టించింది. ఇంక ఇవాళ అయితే వస్తారంట. గ్యాస్ అయితే బుక్ చేశాను, మరి ఇంకా ఇవాళ అయితే రావచ్చు వాళ్ళు. మాకైతే గ్యాస్ డబ్బులు అయితే పడట్లేదండి, ఎందుకంటే మా కార్డు మీదే ఇంకో కనెక్షన్ ఉంది, అది మా అన్నయ్య వాళ్ళు తీసుకున్నారనమాట. అందుకని ఇంకా అది లిస్ట్లో ఉంది పేరులో, మాకైతే అమౌంట్ పడట్లేదు మా సిలిండర్కి అయితే. అదండి విషయం. అందరికి 6 సిలిండర్లు, 6 సిలిండర్లు అంటున్నా, మాకు వచ్చి 2 నెలలకు ఒకసారి సిలిండర్ పడుతుందండి. మరి అట్లా 6 సిలిండర్లు కదా సంవత్సరానికి, ఆ 3 సిలిండర్లు వస్తే బాగుండేది మాకు, కానీ రావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేషన్ కార్డు సపరేట్ అయితేనే వస్తాయి అంటండి. అలా ఒకే కార్డు మీద 2 సిలిండర్లు ఉన్నాయనుకోండి రావు. ఒక చిన్న డౌటు, ఇప్పుడు ఒకే కార్డు మీద 2 సిలిండర్లు ఉన్నా ఏమున్నా ఎవరికి వాళ్ళే కొనుక్కుంటున్నాం కదండి. అంటే దీపం పథకం కూడా లేదు మాకు, దీపం పథకం లేదన్నారు మేము పెట్టినప్పుడు. మా కార్డు మీద ఉన్న 2 సిలిండర్లు కూడా మేము ఓన్గా డబ్బులు పెట్టి తీసుకున్నాయి, కానీ దీపం పథకం అయితే రాలేదు మాకు, గ్యాస్ స్టవ్ కానీ అది. అదండి విషయం. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.
ఇదిగోండి ఇక్కడైతే సిలిండర్ తీసి పక్కన పెట్టానండి. పక్కన ఇలా ఉంది ఫ్రెండ్స్.